నమస్కారం. నేటి పంచాంగం జనవరి 21, 2024 ఆదివారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి ఏకాదశి రాత్రి 9:20 వరకు, తరువాత ద్వాదశి. నక్షత్రం రోహిణి తెల్లవారుజామున 5:41 వరకు, తరువాత మృగశిర. యోగం శుక్ల ఉదయం 8:47 వరకు, తరువాత బ్రహ్మ. కరణం వణిజ ఉదయం 7:23 వరకు, తర్వాత విష్టి రాత్రి 7:26 వరకు, ఆ తరువాత భవ. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు, తిరిగి 11 గంటల నుండి 12 గంటల వరకు. వర్జం రాత్రి 9:43 నుండి 11:19 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:35 నుండి 5:20 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. సూర్యోదయం ఉదయం 6:32, సూర్యాస్తమయం సాయంత్రం 5:42. ఇక బ్రహ్మముహూర్తం ఉదయం 5:14 నుండి 6:02 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 6:05.